రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా నిత్యం వెనుకబడిన పేద ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు అందిస్తోందని MLA Bommidi Nayakar అన్నారు. Narsapuram పట్టణ ముఖద్వారం వద్ద రోటరీ క్లబ్ స్తూపం విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆవిష్కరించారు. విపత్తులు వచ్చినప్పుడు, ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు ప్రజలకు అండగా ఉండి రోటరీ క్లబ్ సభ్యులు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో Rotary Club International District Governor Ravuri Venkata Subbarao, Rotary Club District Assistant Governor Srinivas Babu పలువురు పాల్గొన్నారు.
మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా రోటరీ క్లబ్ అన్నది నిత్యం వెనకబడిన వారికి అన్ని రకాలుగా కూడా వారి తరఫున సేవా కార్యక్రమాలు చేయడం కూడా మనం చూస్తున్నాం. మరి ఎప్పుడన్నా విపత్తులు వచ్చినప్పుడు కానీ, ఎక్కడైనా దేశాలు కానీ ఇబ్బంది పడుతున్నప్పుడు, ఆర్థిక సంక్షోభాలు ఉన్నప్పుడు, అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి రోటరీ క్లబ్ ప్రతి సందర్భంలో కూడా ప్రజలకు అండగా ఉండి వారి వంతున సేవా కార్యక్రమాలు చేయడం కూడా మనందరం కూడా ఒక అదృష్టంగా భావిస్తూ, అదే Narsapuram నియోజకవర్గంలో మరి ఏదైతే మేడం గారు సత్యవతి గారు చెప్పారు ఇప్పుడు, అదేవిధంగా రామ్ కుమార్ గారు కానీ బ్రహ్మాజీ గారు గతంలో కూడా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వారి వంతున సేవా కార్యక్రమం రోటరీ క్లబ్ ద్వారా అందివ్వడం కూడా మనందరం కూడా మంచి పరిణామంగా తెలియజేసుకుంటూ, మరి రామ్ కుమార్ గారు కానీ ఆయన కూడా ఆయన సొంత నిధులతోటి రోటరీ క్లబ్ ద్వారా కైలాస రథాన్ని, మరి బ్రహ్మాజీ గారు కూడా ఫ్రీజర్స్ ని ఏర్పాటు చేయడం, ప్రతి ప్రతి విషయంలో కూడా బ్లడ్ డొనేట్ కార్యక్రమాలు, నేత్ర కార్యక్రమాలు, మరి హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి.